DTV NEWS కి స్వాగతం. నలభై ఒకటవ మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా మహిళా కాంగ్రెస్ నాయకురాలు ప్రతిభారెడ్డి మాట్లాడుతున్నారు.
నమస్కారం. నా పేరు సల్లా ప్రతిభారెడ్డి, కాంగ్రెస్ సీనియర్ మహిళా నాయకురాలిని. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నలభై ఒకటో ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్న సందర్భంగా మహిళలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు కోటి మంది మహిళలు కోటీశ్వర్లు అన్న ప్రభుత్వంలో కోటి మంది మహిళలకు చేరువలో ఉన్న మహిళలందరూ కూడా ఆర్థికంగా కానీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెట్టిన అవకాశాల్లో కూడా ఆర్థికంగా లబ్ధి పొందిన వాళ్ళు ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. ఇంటి పేరు మహిళల మీద, ఇంటి పేరు ఇంటి పేరు కూడా ఇల్లు కూడా మహిళల పేరు మీదనే ఉంది. ఈరోజు విద్యుత్ బిల్లులు కానీ రెండు వందల యూనిట్ల తగ్గులోపు విద్యుత్ బిల్లులు కూడా దానివల్ల కూడా మహిళలు ఆర్థికంగా లబ్ధి పొందుతున్నారు. అదేవిధంగా మహిళలకి ఆర్థిక పరంగా అంటే కూడా గ్యాస్ పరంగా కూడా మహిళలు ఆర్థికంగా కూడా డబ్బులు దాంట్లో కూడా లబ్ధి పొందుతున్నారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసి మహిళలు ఆర్థికంగా లబ్ధి పొందుతున్నారు. ఇన్ని విషయాల్లో కూడా ఇన్ని హామీలు ఇచ్చిన ప్రభుత్వం కూడా అంతకంటే ఇచ్చిన హామీల కంటే ఎక్కువ హామీలు చేసి చేసి చూపించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలకి లబ్ధి పొందే ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలకి ఎక్కువగా రాజకీయంగా అవకాశాలు వచ్చేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. సాంప్రదాయానికి ప్రతీక కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు మహిళలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్న మహిళల ప్రభుత్వం, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ, ఈ రోజు యువత రాజకీయంగా ఉండాలన్నా కానీ యువత కూడా ఈ రోజు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్న స్థానం ఉన్నది కూడా మహిళలదే. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల ప్రభుత్వం కాబట్టి ఎక్కువ మంది మహిళలు పైచేయి కాబట్టి ఈ రోజు మా వారికి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ నలభై ఏడు ఆవిర్భావ దినోత్సవం జరుపుకునే సందర్భంగా మహిళలందరికీ ఇవే నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.